హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ విషయంలో అనవసరమైన విమర్శలు చేస్తుందని మండిపడ్డారు. ధర్నాల పేరుతో రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎద్దేవా చేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తూ రైతులకు రుణమాఫీ చేసిందని, రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హులైన ప్రతి రైతుకు ప్రభుత్వం రుణమాఫీ చేసిందన్నారు.
విజ్ఞప్తి చేస్తున్నా. 10 సంవత్సరాలు తెలంగాణ సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చిన చంద్రశేఖరరావు గారు స్వయం పరిపాలనకు తూటు తొడిచి కుటుంబ పరిపాలన తీసుకొచ్చాడు. మన వనరులు మనకు అని అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతోటి అప్పులు చేసి ఇతర రాష్ట్ర కాంట్రాక్టర్లకు అప్పులు చేసిన డబ్బులతోటి దోషిపెట్టి వాళ్ళ అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కూడా డిజైన్ లోపం ఒక భాగం అయితే నాణ్యత లోపంతో నిర్మించడం వల్ల అవి నిరుపయోగ పరిస్థితి వస్తున్నాయి. అప్పుల భారం అయితే రాష్ట్రం మీద ఉంది, కానీ కట్టిన ప్రాజెక్టులు మాత్రం నిర్వీర్యమవుతున్నాయి. మొన్న ఈఎన్సీ నాగేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ కమిషన్ ముందు అసలు మా మాటలు ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళ ఆదేశాల ప్రకారము పనిచేయవలసిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. నేను సంతకాలు చేయడానికి నేను వ్యతిరేకించినా కూడా చేయను అన్నా కూడా బలవంతం చేసి నాతోటి సంతకాలు చేయించారు అని చెప్పి ఒక ఈఎన్సీ లెవెల్ ఆఫీసర్ చెప్పాడు అని అంటే, అదేవిధంగా ఆ ప్రాజెక్ట్ మీద పనిచేసిన ఆఫీసర్స్ కూడా ఇవి చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారి యొక్క ఆదేశాల మేరకే, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఎల్ఎన్టీ కానీ మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళ యొక్క డిజైన్స్ ప్రకారమే, వాళ్ళ సూచనల మేరకే మేము పనిచేసే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఆ విధంగా పనిచేయడం వలన ఇవాళ ప్రాజెక్టు ఈ విధంగా ఉన్నాయి. దాంట్లో మా తప్పిదం ఏమీ లేదు, మేము విధిలేని పరిస్థితుల్లో సంతకాలు చేశామని చెప్పారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏ విధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వంగా, ప్రజలతో ఎన్నుకోబడటం వల్ల ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి ఇరిగేషన్ మంత్రిగా అవకాశం వస్తే మేఘా కృష్ణారెడ్డి గారికి మెగా కన్స్ట్రక్షన్ వాళ్లకు, ఎల్ఎన్టీ వాళ్లకు దోచిపెట్టారు. వాళ్ళు ఏ విధంగా ఆడిస్తే ఆ విధంగా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు ఆడిన మాట వాస్తవం అవునా కాదా అని చెప్పి మేము మన ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల పైన అప్పుల పాలు చేశారు. 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేయడమే కాకుండా 49,000 కోట్ల పెండింగ్ బిల్స్ తోటి ఈరోజు వారసత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిందనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రజలు గ్రహించవలసిన అవసరం ఉన్నది. పరిస్థితుల్లో కూడా, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని చెప్పి, ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను నెరవేర్చాలి అని చెప్పి ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఆర్థిక క్రమశిక్షణ ద్వారా ఆర్థికపరమైన వెసులుబాటును పెంపొందించుకుంటూ ఆ దుర్మార్గమైన చంద్రశేఖరరావు కుటుంబం చేసిన అప్పులను నెలకొగంటికి 7,000 కోట్లు అప్పు చెల్లించుకుంటూ ఇవాళ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంటే ధర్నాలు చేయడానికి, నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మీకు కొంచెమైనా కూడా నైతికత ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. స్పష్టంగా చెప్పినాం, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తోటి రుణమాఫీ జరగలేదో వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకోండి. ఇంకా మనం చూస్తే ఇంకా 11,000 12,000 కోట్లు పక్కకు పెట్టడం జరిగింది. మొత్తం 31,000 కోట్లు రుణమాఫీ గురించి పక్కన పెట్టినాం. ఇంకా 11,000 12,000 కోట్ల రుణమాఫీలు చేయవలసినవి ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూస్ మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇవాళ చేస్తుంటే వాళ్లకున్న ఒక రకమైన అభద్రతా భావాన్ని క్రియేట్ చేసి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఈరోజు రైతుల గురించి ఏదో మీరు కష్టపడి ఏదో ధర్నాలు చేస్తున్నారని చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్నారే.
ఇది నీ అనైతికతకు నిదర్శనం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. అదే కాకుండా మీరు చూస్తే 2014లో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి, ఎట్ ఏ టైం మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 4 విడతలుగా ఇవ్వడం వల్ల వడ్డీలకే సరిపోలేదు, అసలు ఆ విధంగానే ఉన్నాయి. 2018 ఎన్నికల్లో మళ్ళొకసారి మీరు అధికారం రావడానికి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 3 నెలలు 4 నెలలు మళ్ళా 2023 ఎన్నికలకు 3-4 నెలల ముందు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అప్పటికి కూడా మీరు పూర్తి స్థాయితో ఇవ్వలే. ఇవాళ ఏదైతే మేము 2018 డిసెంబర్ 12వ తారీఖు నుండి 2023 డిసెంబర్ 9వ తారీఖు వరకు ఎవరైతే అప్పులున్నారో ఆ అప్పులను మేము 2 లక్షల వరకు మాఫీ చేస్తానన్నాం. ఆ అప్పులు కూడా ఎట్లొచ్చినాయి? మీరు 2 సార్లు కూడా మీరు రుణమాఫీ చేస్తామని చేసినది వడ్డీలకు సరిపోవటం వల్ల, రెన్యువల్ చేసుకుంటం వల్ల వచ్చిన అప్పులు అవి. ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించాలి ప్రతి ఒక్కరు. ఫార్మర్స్ రెన్యువల్ చేసుకుంటూ వచ్చడం వల్ల వచ్చిన అప్పులు అవి. ఆ రెన్యువల్ చేసుకున్న అప్పులను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా మేము ఇస్తుంటే దాన్ని రాజకీయం చేస్తున్నారు. ఇవాళ చాలా స్పష్టంగా చెప్పినాం మొదటి నుండి కూడా. అదేవిధంగా అగ్రికల్చర్ మంత్రి గారు కూడా, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా వివిధ సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పారు. ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరుగుతుంది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి. ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ తప్పితే, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ తప్పితే ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి ఈ 8 నెలల లోపట్నే, ఆగస్టు 15th లోపట్నే, అంటే డిసెంబర్ 7వ తారీఖున గవర్నమెంట్ ఫామ్ అయింది. డిసెంబర్ 15వ తారీఖు లోపల 3 విడతలుగా మొదలు 1,00,000 రూపాయల లోపల ఉన్న వాళ్ళను, తర్వాత 1,50,000 లోపల ఉన్న వాళ్ళను, తర్వాత 2 లక్షల వరకు ఉన్న వాళ్ళను కూడా 17,000 కోట్ల చిల్లరతోటి, 17,000 కోట్ల పైచిలుకు అమౌంట్ తోటి రుణమాఫీ చేస్తే ఏ ముఖం పెట్టుకొని మీరు ఈరోజు ధర్నాలు చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ నాయకత్వాన్ని నేను అడుగుతున్నాను. స్పష్టంగా చెప్పినాం, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తోటి రుణమాఫీ జరగలేదో వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకోండి.
ఇంకా మనం చూస్తే ఇంకా 11,000 12,000 కోట్లు పక్కకు పెట్టడం జరిగింది. మొత్తం 31,000 కోట్లు రుణమాఫీ గురించి పక్కన పెట్టినాం. ఇంకా 11,000 12,000 కోట్ల రుణమాఫీలు చేయవలసినవి ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూస్ మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇవాళ చేస్తుంటే వాళ్లకున్న ఒక రకమైన అభద్రతా భావాన్ని క్రియేట్ చేసి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. గ్రహించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే రైతులు గ్రహించారు. అందునుంచే రైతులు వాళ్ళ ధర్నాలకు రావడం లేదు. వాళ్ళ ధర్నాలకు వచ్చేది ఎవరు అని అంటే, ఒక మాటలో చెప్పాలి అని అంటే బీఆర్ఎస్ కార్యకర్తలు, పెయిడ్ వర్కర్స్. కొందరికి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాను, అంతేగాని అసలు సిసలైన రైతులు ఎవరు కూడా రావడం లేదు. అసలు ఈ రాష్ట్రాన్ని రైతుల జీవితాలతోటి ఆడుకున్నారు మీరు. ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేయడమే కాకుండా ఈ రాష్ట్ర వనరులను ఇతర రాష్ట్రాల యొక్క కాంట్రాక్టులకు దోషిపెట్టడమే కాకుండా నిరుద్యోగ యువకుల యొక్క ఉసురు కూడా పోసుకున్నారు మీరు. 6 నెలల ముందు, 8 నెలల ముందు నోటిఫికేషన్స్ ఇచ్చి మేమిచ్చిన నోటిఫికేషన్సే కదా అని అంటున్నారు. కానీ ఒకసారి చూస్తే మీరు అట్టర్ ఫెయిల్యూర్ కావటం వలన, పేపర్ లీకేజీలు కావటం వలన, అదేవిధంగా రిక్రూట్మెంట్ ఒక శాస్త్రీయ పద్ధతిలో జరగకపోవటం వలన కోర్టులే స్వయంగా మొట్టికాయలేసి మరి రద్దు చేసిన వాటిని మరి అవన్నీ క్లియర్ చేసి, కోర్టులో ఉన్న కేసులు కూడా క్లియర్ చేసి ఇవాళ 33,000 మంది పైన నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశం కల్పిస్తే, ఉద్యోగ అవకాశం కల్పిస్తే అది మేమిచ్చిందే కదా అని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంటికో ఉద్యోగం అని చెప్పి 9.5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు పట్టించుకోకుండా ప్రజా వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని, యువత యొక్క వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని 6 నెలలు 8 నెలల ముందు నోటిఫికేషన్స్ ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. రాసిన పరీక్షలు రద్దు అవటం వల్ల నిరుద్యోగ యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి పరిస్థితి, దుర్మార్గమైన దౌర్భాగ్యమైన పరిస్థితి కల్పించిన పాపాత్ములు మీ కుటుంబం, చంద్రశేఖరరావు కుటుంబం. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇక్కడ హరీశ్వరరావు, కేటీఆర్, చంద్రశేఖరరావు వీళ్ళే మీకు మళ్ళా కనబడుతుంటారు చూడండి. కవితపై జైల్లో ఉన్నది, లేకుంటే ఆమె కూడా కనబడేది.
మీరు ఎన్ని చేసినా కూడా, తలకిందులు చేసి తపస్సు చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. ఉన్న ప్రతిపక్ష హోదా కూడా మీరు కోల్పోవడం అనేది ఖాయం. రేపు భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా కూడా కనీసము ఎట్లయితే పక్కన ఆంధ్రలో చూసినాం, ఇంకా అంతా 11 సీట్లను వచ్చినాయి. మీ కనీసం సింగిల్ డిజిట్ ప్రాతినిధ్యం కూడా అసెంబ్లీలో లేని రోజులు డెఫినెట్గా వస్తాయి. అది మేమేమేదో మీలాగా దౌర్జన్యాలు చేసో తప్పుడు కేసులు పెట్టో కాదు, ప్రజల యొక్క మన్నలతోటి, ప్రజల విశ్వాసంతో మళ్ళా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇప్పుడు వచ్చిన మెజార్టీ కన్నా కూడా ఇంకా బంపర్ మెజార్టీ తోటి అధికారంలో రావడం ఖాయం. మేము ఇచ్చిన 6 గ్యారంటీలను నెరవేర్చడం కూడా ఖాయం.